మాడుగులు నియోజకవర్గంలోని ఏదైతే గ్రామాలు ఉన్నాయో గ్రామాల్లోని అక్రమ మద్యం పెళ్ళ షాపులు ఉన్నాయో ఆ పెళ్ళ షాపుల్ని వెంటనే తక్షణమే తొలగించాలని చెప్పేసి ఈరోజు మాడుగుల ఎక్సేంజీ కార్యాలయం దగ్గర సిపిఎం పార్టీ ఆధ్వర్యంలోని ధర్నా చేసి ఇక్కడ వింతపత్రం ఇవ్వడం జరిగింది ప్రధానంగా ఈరోజు చూసినప్పుడు మద్యం పెళ్ల షాపులు అనేటువంటి గ్రామాల్లో విచ్చలవిడిగా అమ్మకాలు చేస్తూ ఉన్నారు ఈరోజు మద్యం వ్యాపారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు లాభాలు అర్జించి కోట్లకు పడకలెత్తడం కోసం ఈరోజు బరి తెగించి ఈరోజు అమ్మకాలంటే చేపడుతూ ఉన్నారు ఒక ఆర్టీసీ కాంప్లెక్స్ దగ్గర కానీ గుడి దగ్గర కానీ బడి దగ్గర కానీ కనీసం రెండు కిలోమీటర్ల దూరంలో షాపులన్నటువంటివి పెట్టాలి కానీ ఆ విధంగా చేయకుండా ఈరోజు ఎక్కడికక్కడే మద్యం అమ్మకాలను పెట్టేసి ఈరోజు వాళ్ళ లాభాల కోసం చూస్తున్నారు తప్ప ప్రజల ప్రాణాలు అటువంటి లెక్క పరిస్థితి ఈరోజు కనిపిస్తూ ఉంది అదేవిధంగా దాబాల్లోనే లైసెన్స్ లేనటువంటి దాబాలు ఏదైతే ఉన్నాయో ఆ దాబాల్లోనే ఈరోజు మందు అమ్మకాలు ఈ రోజు జరుగుతూ ఉన్నాయి దాబాల్లో ఫుడ్ కోసం పెట్టినటువంటి దాబాలు అవి ఆ దాబాల్లోనే విచ్చలవిడిగా మందు అందరు అమ్ము అమ్మకాలు జరుపుతున్నారంటే వాళ్ళు ఎంత బరితెకించారనేటువంటిది మన స్పష్టంగా అర్థమవుతుంది దే మహిళలు మైనర్ బారికలు ఎక్కువ తిరుగుతున్నటువంటి ప్రాంతాల్లోని ఈరోజు బెల్ట్ షాపులు పెట్టకూడదు కానీ ఎక్కడికక్కడ పెట్టేసి ఈరోజు చేస్తా ఉంటారు దీనివల్ల క్రైమ్ రేటు విపరీతంగా పెరిగిపోతూ ఉంది తల్లినేమో కొడుకు చంపేటువంటి పరిస్థితి వచ్చింది మా అల్లుల్లి తండ్రి అల్లుడు కొడుకు చంపేటువంటి పరిస్థితులు వచ్చాయి కొడుకుని తండ్రి చంపేసేటువంటి పరిస్థితి వచ్చింది అంటే చిన్న పిల్లలకు కూడా ఈరోజు అత్యాచారాలు జరుగుతున్నాయనేటువంటి ప్రధానంగా మత్తు మా అదేవిధంగా ఈ బ్రాంతి షాపులే మద్యం అనేటువంటిది మేము చెప్పదలుచుకున్నాం అందుకని ఈ మద్యం అనేటువంటిది ఈరోజు తీవ్రమైనటువంటి ప్రమాదం ఈరోజు వస్తూ ఉంది దీని గత ప్రభుత్వం ఉన్నప్పుడు మద్యం షాపులు పెడితే ప్రభుత్వం నడిపినప్పుడు రెండు కిలోమీటర్ల దూరంలోని గ్రామానికి ఊరు దూరంగా షాపులు నడిపేటువంటి పరిస్థితి కానీ ఈ రోజు చూస్తే ఈ ప్రభుత్వం లాభాల కోసం ఈ మద్యం డబ్బుల మీదే ఈ ప్రభుత్వం ఆధారపడి బతికినట్టు ఈ డబ్బుల కోసమే మొత్తం రాష్ట్ర ఆర్థిక పరిస్థితి అంతా నిలబడినట్టు ఈ ప్రభుత్వం చెప్తా ఉంది ఇది అత్యంత దుర్మార్గమైనటువంటి చర్య ఈ చర్యల మీద మేము తీవ్రంగా ఖండిస్తాం అందుకని మద్యం బెల్టర్ షాపులు ఎక్కడికక్కడ తీవ్రంగా ఖండించి ఎక్కడికక్కడ పూర్తిగా ఎత్తేసి తక్షణమే బెల్ట్ షాపులు రద్దు చేయాలి కిల్లీ కొట్లు టీ కొట్లు పాన్ షాపులు అది లైసెన్స్ వెళ్ళని డాబాలు ఇవన్నీ కూడా పూర్తిగా రద్దు చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం పాటు ప్రధానంగా చూసినప్పుడు ఏ ఇదైతే కార్టీసీ కాంప్లెక్స్లో గుడి బడి లైసెన్స్ షాపులు అయినా సరే అట్లాంటి కూడా పూర్తిగా రద్దు చేయాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం అధికారులే ఆ విధంగా కోరి వెంట పత్రం ఇచ్చాం ఇది చేయకపోతే దశల వారీగా మేము పెద్ద ఎత్తున ఆందోళన చేసి బెల్ల షాపులు పూర్తిగా రద్దు అయ్యే వరకు ఉద్యమం చేపడతామని చెప్పేసి సిపిఎం పార్టీగా స్పష్టం చేస్తాం